అందరికీ జై శ్రీరామ్. ఇది చాలా అరుదైన త్యాగరాజస్వామి వారి పటాలలో ఒకటండి. ఆ రోజుల్లోని కెమెరాస్ ఏమీ లేవు కనుక చిత్రకారులు ఇలా గీసి భద్రపరిచారు. ఈ అంటే ఈ చిత్రం వెనక ఒకటి నిజంగా శ్రీరామచంద్రమూర్తి లీల జరిగింది మాట. ఇప్పుడు త్యాగరాజస్వామి రాముణ్ణి నమ్ముకొని కీర్తనల్ని పాడుకుంటూ జీవిస్తున్నారు. జీవిస్తూ ఉంటే ఆ రోజు వాళ్ళ ఇంట్లో వండుకోవడానికి దినుసులు కూడా లేవు. ఆ బాధతోటి ఆయన స్వ శ్రీరాముణ్ణి నమ్ముకుంటూ పాటలు పాడుకుంటున్నారు అన్నమాట. ఇలా పాడుకుంటూ ఉంటే ఒకరోజు సాయంత్రం ఏమైందంటే వాళ్ళకు తలుపు చప్పుడు వినిపించింది. ఇప్పుడు త్యాగరాజస్వామి వెళ్ళి తలుపు తీయగానే ఐదుగురు మగవాళ్ళు ఒక స్త్రీ వచ్చారన్నమాట. వాళ్ళ చేతిలో ఒక కొన్ని మూటలు ఉన్నాయన్నమాట. అయితే ఉంటే మేము యాత్రలో ఉన్నాము, మా దగ్గర దినుసులు ఉన్నాయి కానీ వండుకోవడానికి పాత్రలు లేవు, మీ ఇంట్లో వండుకోవచ్చు అని అందులోని ఒక ఆయన అడు అంటారన్నమాట. అప్పుడు త్యాగరాజస్వామి సరే అయితే వండుకోండి అని చెప్తారు. చెప్తే లోపలికి వచ్చి ఇప్పుడు ఆ స్త్రీ వండు వంట చేసి ఈ ఆకలితో ఉన్న వాళ్ళందరికీ పెడుతుందన్నమాట. పెట్టిన తర్వాత ఇప్పుడు వెళ్ళిపోతుండగా త్యాగరాజస్వామికి డౌట్ వచ్చి వాళ్ళని ప్రశ్నించగానే అసలైన స్వరూపాలు చూపిస్తారు. వాళ్ళే హనుమంతుడు, శ్రీరామచంద్రమూర్తి, సీతమ్మవారు, భరత లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అన్నమాట. అది అప్పట్లో జరిగింది కనుక చిత్రకారులు ఇలా గీసి మనకి భద్రపరిచారండి. అంటే కొంతమంది నేను చాలామంది దగ్గర విన్నాను, రాముణ్ణి నమ్ముకుంటే కష్టాలు అంటారు కాదండి, మోక్షం. రాముణ్ణి నమ్ముకుంటే మోక్షం వస్తుంది. ఆ మనం అంటే మన కర్మ అనేది ఉంటుంది కదా, అది ఇక్కడే అనుభవించి తర్వాత ఆయనలో మనల్ని కలుపుకుంటారు. అందుకే నాకు ఈ ఈ చిత్రం కొంతమంది చూసి ఉండరు కనుక ఈ ఫోటో మీరు కొంతమంది అయినా చూస్తారని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.